Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి B T road bit, corner bit, red soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Padakal village, Keshampet mandal, Ranga Reddy district. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. గ్రానైట్ స్టోన్స్ తోటి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. హైదరాబాద్ నుంచి డెబ్బై కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి నలభై కిలోమీటర్లు, మహేశ్వరం నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి పదిహేను కిలోమీటర్లు, రావిచేడు విలేజ్ నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఇది వచ్చేసి బీటీ రోడ్ బిట్టు. ఒక సైడ్ వచ్చేసి మనకు మట్టి రోడ్ బిట్టు అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా అక్కడ మట్టి రోడ్డు, అది మట్టి రోడ్ బిట్టు, ఇది బీటీ రోడ్, అంటే village to village running road bit అనమాట. ఇది రెండు ఎకరాలు అయితే ఉంది రెడ్ సాయిల్. ఎకరం ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు ప్రైజు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Only site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. బ్యాక్ సైడ్లో చూసుకుంటే మనకు ఆ చెట్టు వెనకాల కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడికి వస్తుంది ల్యాండ్. చుట్టూ రోడ్ ఫేసింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, డాంబర్ రోడ్ ఫేసింగ్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది, మట్టి రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారుగా మట్టి రోడ్ ఫేసింగ్ బ్యాక్ సైడ్ వరకు ఉంటుంది. ఎక్కడి వరకు అయితే ల్యాండ్ ఉంటుందో అక్కడ వరకు మట్టి రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video friends.